ఓం నమో శ్రీ మహాకాళీ మాతా నమో నమ. అందరికీ నమస్కారాలు. కపాలిక vashikaranam. స్త్రీ పురుషులు ఎవరైనా కూడా మీ దగ్గర రావాల్సిందే. కేవలం ఒక్క రోజుల్లో మంత్రం ఏకం శరణం ఏకం పరిపూర్ణం సర్వస్వాధీన మంత్రం, వశీకరణ మంత్రం, ప్రతిష్టం stri pursha vashikaranam. కోపం ద్వేషం, ఎంతటి కోపమైన ద్వేషమైనా మీ దగ్గర రావడం జరుగుతుంది. ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే గురువు గారిని సంప్రదించండి. ఈ మంత్రం సిద్ధింపజేయడం ఏ విధంగా చేయాలో చెప్పడం జరుగుతుంది. విడిపోయి బాధపడే వాళ్ళు, ప్రేమికులైన భార్యాభర్తలైన కలహం ఉన్నా కూడా మీ దగ్గర రావడం జరుగుతుంది. ఇతర ఏమైనా సమస్య ఉన్నా ఫోన్ చేయండి. శత్రు మరణము మూలము కంఠము చేయడం జరుగుతుంది. క్రీం క్రీం దక్షిణి కాళిహే ధ్రువమండలం భవతి కపాలికా సిద్ధిం దేహిం దేహిం.